ఓ డ్రామా.
ఏమన్నా?
మొన్న 10 కేజీ స్వీట్ ఆర్డర్ చేయాలి, ఏం ఇవ్వలేదు, ఆర్డర్ ఇవ్వలేదు.
ఎవరు?
మీరా కదా వచ్చింది.
నేనా?
అవును, మీరా కదా వచ్చింది.
అసలు మీ అంగటికన్నా వచ్చాను నేనా?
మీరా కదా మొన్న వచ్చింది కదా. మొన్న 10 కేజీ స్వీట్ కావాలా, మళ్ళీ వస్తా చెప్పేస్తున్నారు.
నేను రాలా. నేను మా ఆయన ఇటు పోయాడు, నేను ఎత్తుకుంటా వచ్చా ఏడికే.
అత్తగా మీరే కదా, నా కూతురు ఫోటో ఉంటుంది నాకు.
ఆ?
మిమ్మల్ని చూసాను కదా నేను మొన్న.
ఓహో, అది మా అక్క.
మీ అక్క?
ఆ, మా అక్క.
ఒకటే ఉంటుంది కాబట్టి.
మేము కవలలం మేము.
అవునా?
మా అక్క స్వీట్లు తినేసిందా?
తినేసింది.
మా అక్కకి షుగరు, అందుకని మా ఇంట్లో మా బావ పెట్టడని స్వీట్ అంగళ్ళకి వచ్చి తినేస్తుంది.
అవునా?
ఈసారి వచ్చి తీబాకండి. నేను మా ఆయన ఎత్తుకుంటా ఏడే ఉండా. మా యక్క తినేసి వాళ్ళందరూ నన్ను డబ్బులు అడతారు.
మాకే తెలుసు.
మా యక్క డబ్బులు ఎవరికైనా ఇచ్చింటే వాళ్ళు నాకు ఈరా డబ్బులా?
అవును, మాకు తెలియదు కదా.
అయితే మీరు ఏమైనా డబ్బులు ఇస్తారు నాకా?
ఇద్దరు ఒకటే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నాకు తెలుసు, మా ఇద్దరు ఒకటే.
నేను కాదు, నాకు అందరూ అదే బాధ. అందరూ నేను మా ఊరు నన్ను ఇచ్చింది ఏడా? అనంతమడుగు. అక్కడ ఇస్తే నన్ను ఏడ కనిపిస్తే కూడా మా అక్క గురించి అడుగుతున్నారు. నేను పోతా ఉన్నా, నేను మా ఆయన ఇటు పోయి ఉన్నాడు, మా ఆయన ఎత్తుకుంటున్నా నేను. నా పొద్దున వచ్చాం మేము, ఇంతవరకు ఏందన్నా ఆకలేస్తుంది నాకు.
కేక్ తిను.
అయితే కేక్ ఇస్తావా? అయితే కేక్ ఇయ్యన్నా, టేస్ట్ చూస్తా.
అంటే కేక్ తిను అంతే కదా.
నా దగ్గర డబ్బులు లేవు, మా ఆయన ఇటు పోయినాడు.
మీ ఆయన వచ్చినాక ఇయ్యి అంతే కదా ఇప్పుడు.
సరే, ఈ ఒకటి అయితే చూద్దాం. ఏం తక్కువ ఉన్నాయి అంతే.
తీపి తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉండవు.
నాకు షుగర్, నాకు షుగర్ కాదు.
అదేం కాదు కానీ షుగర్ అంటే తీపి తక్కువ ఉంటుంది.
ఇంకొక కేక్ చూస్తే, ఇంకొక కేక్ చూస్తే.
ఈ మిల్క్ కేక్ బాగుంటాయి.
ఇంకా
ఈ తీపి ఎక్కువ ఉంటాయి. బాగుందా?
మా ఆయన రానే లేదా?
ఆరోగ్యం.
ఇట్లాంటి వెర్రి బాగోళ్ళు ఉంటే అంగట్లో ఎన్నైనా తినేయచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
మా ఊర్లో శనక్కాయలు పండుతాయిలే, నీకు 2 కేజీలు తెచ్చిస్తాం. ఆ?
కదా?
ఆ.
రెండు ఫ్యామిలీలు కదా, చెరో ముద్ద తెస్తే.
మా ఆయన అన్ని తెచ్చిస్తే కొడతాడు నన్ను. చూడు, పథకానికి ఏమీ లేకుండా డబ్బులు కూడా ఇలా ఇదిగో పర్సు ఇచ్చినాడా? పర్సులో చూడు, డబ్బులు కూడా లేవు, రూపాయి కూడా డబ్బులు లేవు పర్సులో.
మాట్లాడుతున్నావు.
మా బావ వస్తే ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తా నేను, మా ఆయన వస్తే.
డబ్బులు ఇవ్వలేదు నువ్వు. ఆయన చెనక్కాయ చెరో ముద్ద తెచ్చి
అన్న, డబ్బులు కావాలి ఇప్పుడు నీకు.
డబ్బులు పెట్టా.
నా దగ్గర లేవు అసలు, మా ఆయన వస్తేనే.
డబ్బులు కలిస్తే కదా, నేను డబ్బులు ఇస్తాను చెప్పి. ఆయన వచ్చేసి తీసుకెళ్తే కదా. సరే, ఆగలేన్నావు కదా, సరే, ఈ శనక్కాయలు ఇస్తాను చెప్పావు కదా, ఇప్పుడు నీ ఆయన.
సరే, నేను మాత్రం శనక్కాయలు ఇస్తా, మా అక్కలాగా కాదు, మా అక్కలాగా ఫ్రీగా తిన్నావు. డబ్బులు వద్దులేక అన్నావు కదా, శనక్కాయలు ఇస్తానా?
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
సరే అన్నా.
సరే, సరే.
పోయినా మా బావని ఎత్తుక్కుంటా, మా ఆయనదేనా?
సరే.
సరే.
సరే, సరే.
సరిపోయారు ఇద్దరూను.